శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. నమస్తే అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో వచ్చిన చివరి సోమవారం రోజు నేను శివయ్యను ఎలా పూజించుకున్నాను, ఇంకా 16 సోమవారాల వ్రతం అనేది నేను చేస్తూ ఉన్నానండి. ఇది 11వ వారం అనమాట. ఈరోజు స్వామిని ఎలా పూజించుకున్నాను, ఇంకా ఇవాళ స్వామిని ఉద్దేశించి శివప్రీతిగా ఒక దీపారాధనను కూడా వెలిగించుకున్నాను. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను వెలిగించలేదు, ఇదే మొదటిసారి. సో నేను ఎలా వెలిగించాను, అదేంటి, దీపం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీరందరూ కూడా చూస్తారు. తులసి కోటలోనే శంకు పుష్పాల చెట్టు ఒకటి మొలిచిందండి. అందులో నుండి మొన్న శనివారం రోజు ఒక పుష్పం వచ్చింది, అది స్వామివారికి సమర్పించుకున్నాను. ఇంకా ఇవాళ సోమవారం స్వామివారి గురించి ఒక పువ్వు అనేది పూసిందనమాట. అసలు భలే ఆశ్చర్యంగా అనిపించింది. అసలు కరెక్ట్గా ఒక సోమవారము శనివారం అనేది స్వామివారికి ఎంత ఇష్టం కదా కార్తీక మాసం అనేది శివకేశవులకి. అలాంటి రోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ పువ్వులు అనేవి ఇప్పుడిప్పుడు వస్తున్నాయి అన్నమాట. సో చాలా సంతోషంగా అనిపించింది. ఆ పువ్వును కూడా తెచ్చుకొని స్వామివారికి సమర్పించుకున్నాను అనమాట. ఇంకా కార్తీక మాసం విశేషానికి వస్తే, మనము కార్తీక మాసం అంటే శివకేశవులకి ఎంతో ప్రీతి అనేది తెలుసు. ఇంకా వాళ్ళను ఉద్దేశించి మనం రకరకాల దీపాలు అనేవి వెలిగిస్తూ ఉంటాం. అంటే కార్తీక మాసం అనేది దీపారాధనకి ప్రాధాన్యత గల మాసము. స్నానానికి, దానానికి, దీపానికి, వీటన్నిటికీ ప్రాధాన్యత ఇచ్చే మాసం అన్నమాట. సో ఈరోజు స్వామివారిని ఉద్దేశించి శివప్రీతిగా ఒక దీపారాధనను కూడా వెలిగించుకున్నాను. అది ఏంటి, నేను ఎలా వెలిగించుకున్నాను, ఇంకా 16 సోమవారాల వ్రతం అనేది ఆచరిస్తూ ఉన్నాను నేను. 11వ వారం అనమాట ఈరోజు. అందులో కార్తీక మాసంలో చివరి సోమవారము స్వామివారి పూజ అనేది కూడా ఈరోజు చేసుకుంటూ ఉన్నాను. అది కూడా నేను ఎలా చేసుకుంటున్నాను అనే విషయాన్ని షేర్ చేస్తున్నాను అనమాట. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివకేశవులకి ప్రీతి గల ఈ కార్తీక మాసంలో చివరి సోమవారం రోజు స్వామివారిని అభిషేకించుకుందామనేసి పంచామృతాలన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. అంటే ఉదయాన్నే మామూలుగా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని, ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని, గడపకి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని, తర్వాత తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టుకొని ఇల్లంతా చిమ్మేసుకొని, ముందు రోజే ఇల్లు తుడిచేసుకున్నాను అనమాట. అందుకని కిచెన్ వరకు తుడుచుకొని మిగతా రూమ్లన్నింటిలో కొంచెం పసుపు నీళ్ళు చల్లేసుకున్నాను అనమాట. తర్వాత స్నానం చేసుకొని వచ్చి పూజ గదిలో కూడా అంతా నిన్నటి నిర్మాల్యం అవంతా కూడా తీసేసి అక్కడ ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి చిన్నగా సంకల్పం చెప్పుకొని చిన్నగా విఘ్నేశ్వరుడికి పంచోపచార పూజ చేసుకొని అక్కడ దీపారాధన వెలిగించుకున్నాను అనమాట. తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అది వెలిగించుకొని అమ్మవారికి చిన్నగా పూజ చేసుకొని కార్తీక దామోదరుడికి పూజ చేసుకొని అంటే దీపారాధన అక్కడ కూడా వెలిగించుకొని ఉసిరి దీపము, పిండి ప్రమిద రోజు చేసుకుంటానన్నమాట. ఎప్పటికప్పుడే చేసుకొని వెలిగించుకుంటాను. పిండి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి వెలిగించుకుంటానన్నమాట. ఇంకా ముఖ్యమైన రోజుల్లో ఉసిరి దీపారాధన వెలిగిస్తూ ఉంటాను. ఇంకా అక్కడ దీపారాధన అవన్నీ చేసిన తర్వాత తులసమ్మ కాసి నీళ్లు పోసి సూర్యుడికి కూడా నమస్కరించుకొని అర్ఘ్యం అది సమర్పించుకొని తర్వాత మా వాళ్ళకి కాలేజెస్ అవి ఉంటాయి కదండి, వాళ్ళకి వంట చేసి బాక్సెస్ అవి ఇచ్చి పంపించిన తర్వాత మళ్ళీ నేను పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ, పండ్లు అవన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఆవు పాలు అవన్నీ తెచ్చుకున్నాను. తెచ్చుకొని మళ్ళీ కొంచెం ప్రసాదం అంటే స్నానం చేసే వంట చేస్తాను కాబట్టి ఇవాళ గోధుమ రవ్వ ప్రసాదం అనేది నైవేద్యం సమర్పించుకోవాలి కాబట్టి నేను ప్రసాదం చేసుకొని తర్వాత శివలింగాన్ని కూడా తయారు చేసుకొని ముందుగా మళ్ళీ అంటే పొద్దున పూజ చేసుకున్నా కానీ మళ్ళీ కూడా మనము ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి అంటే కామాక్షి దీపము ఇంకా ఓంకార దీపము అవన్నీ కూడా పొద్దున్న చిన్నగా ఒక ప్రమిద పెట్టుకొని వెలిగించుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ కూడా ఇవన్నీ దీపాలన్నీ వెలిగించేసుకొని తర్వాత సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ అనేది చేసుకున్నానండి. మనం ఏ ప్రత్యేకమైన పూజ కానీ వ్రతం కానీ చేసేటప్పుడు హరిద్రా గణపతి పూజ చేసుకోవాలి. లేదంటే మన దగ్గర ఉండే విగ్రహానికే చిన్నగా పంచోపచార పూజ అనేది చేసుకోవచ్చు. నేను కూడా హరిద్రా గణపతికి పూజ చేసుకొని తర్వాత పంచామృతాలతో శివలింగాన్ని, ఇంకా పార్థివలింగాన్ని, వెంకటేశ్వర స్వామిని, కార్తికేయుణ్ణి, అన్నపూర్ణాదేవిని, గోమాతను, మామూలుగా గోమాత, కార్తికేయుడు, వెంకటేశ్వర స్వామి, శివయ్య వీళ్ళ నలుగురికి ప్రత్యేకంగా అభిషేకం అనేది ఉంటుంది. ఇవాళ సోమవారం కావడంతో అన్నపూర్ణాదేవికి కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా ఒక 2 వారాలుగా నేను గమనిస్తున్నాను, శివలింగం తయారు చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ మోతాదులో నాకు మట్టి అనేది కలిపిన మట్టి మిగిలిపోతూ ఉందన్నమాట. ఆ లింగాన్ని అలా నాకు అంటే మట్టిని అలా తీసుకెళ్ళి చెట్లలో వేయబుద్ధి కాలేదు. ఇంతకుముందు అంటే కొంచెం తక్కువ తక్కువ చిన్న గోలీ సైజులో మిగిలిపోయేది, అది తీసుకెళ్ళి వేసేసుకునేదాన్ని, తులసమ్మలోనో ఎందులోనో పెట్టేసుకునేదాన్ని. నాకు ఎందుకో ఒక 2 వారాల నుండి చిన్న శివలింగం ఇంకొకటి తయారు చేసుకొని పూజ చేసుకుంటున్నాను అనమాట. అభిషేకాలు అవి చేసుకుంటున్నాను. మామూలుగా ఉండే ఇక్కడ పెద్ద లింగం పావు పడగలతో తయారు చేసుకున్నాను కదా నాగేంద్రుడితో, అది మాత్రం అక్కడ పెట్టేసుకుంటున్నాను. బిల్వ చెట్టు తెచ్చుకున్నప్పటి నుండి ఇలా అవుతుందన్నమాట. ఎందుకంటే అక్కడ బిల్వం ఆకులేమో రెండే నాకు 3 దళాలతో వచ్చింది. ఒకటేమో కార్తీక పౌర్ణమి రోజు శివయ్యకు దేవాలయంలో సమర్పించాను. తర్వాత వచ్చిన సోమవారం ఇంట్లో పూజ చేసుకున్నాను ఒక దళంతో. ఇంకా మిగతావి ఇప్పుడిప్పుడే రెండు ఆకులే ఉన్నాయి, మూడో ఆకు ఇంకా రాలేదనమాట. సో అందుకని స్వామివారిని బిల్వ వృక్షం కిందే పెట్టుకోవాలనో ఏమో మరి నాకు అర్థం కాలేదు. అలా 2 వారాల నుండి చిన్నగా ఒక శివలింగం తయారయ్యేంత మట్టి అనేది మిగులుతూ ఉందన్నమాట. అలానే తయారు చేసుకొని గణపతి పూజ అయిన తర్వాత వీళ్ళందరికీ కూడా అభిషేకాలు చేసుకున్నాను పంచామృతాలతో, ఇంకా సుగంధ ద్రవ్యాలతో అన్నిటితో అభిషేకం చేసుకున్న తర్వాత ఇవాళ ప్రత్యేకమైన దీపం అని ఒకటి చెప్పాను కదండి, అదేంటంటే నారికేళ దీపం అనమాట. అది వెలిగించుకుందామనేసి కొబ్బరికాయ తెచ్చుకొని కొబ్బరికాయ కొట్టుకుంటున్నాను. అది కూడా మనం సగంగా పగిలేటట్టుగా జాగ్రత్తగా కొట్టుకుంటే మంచిదనమాట. సో అలానే కరెక్ట్గా పగిలింది. ఇంకా ఆ నీళ్లతో కూడా అభిషేకం అనేది చేసేసుకొని తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని అందరినీ కూడా ఎక్కడెక్కడ పెట్టి నేను పూజ చేసుకోవాలో అక్కడంతా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయకి వెనకాల ఉండే ముచ్చుకను కూడా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం సేపు ఆరిందనుకోండి మనకి దీపారాధన వెలిగించుకోవడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. అంటే తడి ఉంటే మళ్ళీ కొండెక్కిపోతూ ఉంటుందన్నమాట దీపారాధన వెలిగిస్తే. అందుకని పక్కన పెట్టేసుకొని వీళ్ళందరికీ కూడా పూజ చేసుకున్నాను అనమాట. ముందుగా గోమాతకు, తర్వాత నేను వెంకటేశ్వర స్వామికి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి, వీళ్ళందరికీ కూడా పూజ చేసుకున్న తర్వాత అందరికీ పంచోపచార పూజ చేసుకొని కుంకుమార్చన, లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ చదువుకొని అమ్మవారికి కుంకుమార్చన, ఇంకా వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు, ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి కూడా కరావలంబ స్తోత్రం ఇవన్నీ కూడా చదువుకొని పూజ చేసుకున్న తర్వాత లాస్ట్లో నేను 16 సోమవారాల వ్రతం చేసుకుంటూ ఉన్నాను కదండి. ఇది 11వ వారము స్వామిని పూజించుకున్నాను అనమాట. షోడశోపచారాలతో స్వామివారికి శ్వేతాక్షతలతో నేను ప్రతి వారము చేసుకుంటాను. కొంచెం బియ్యంలో నీళ్లు కలిపి పక్కన పెట్టుకున్నామనుకోండి, నానిన బియ్యమే మనకి శ్వేతాక్షతలుగా మారుతాయి అన్నమాట. శివ పూజలో చాలా చాలా విశేషము శ్వేతాక్షతలతో పూజ చేయడం అనేది స్వామివారికి కూడా చాలా ఇష్టం అని చెప్తూ ఉంటారు. నేను దగ్గర దగ్గర చాలా ఏళ్ళుగా చేసుకుంటున్నాను. ఒకసారి కార్తీక మాసంలోనే ఒక ఆలయంలో మామూలు అక్షంతల కంటే కూడా ఈ అక్షంతలతో పూజ చేస్తున్నప్పుడు అడిగితే అక్కడ పంతులు గారు చెప్పారనమాట, శివుడికి ఇలానే చేస్తాము, ఈ అక్షతలతోనే పూజ చేస్తే చాలా మంచిదని చెప్పారు. అప్పటి నుండి కూడా నేను కలుపుకొని చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా స్వామివారికి షోడశోపచార పూజ చేసుకొని ఇంకా 8 నామాలతో స్వామివారిని అర్చించుకున్నాను. అంటే ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, శ్రీ ఈశానాయ దేవాయ నమః, శ్రీ పశుపతే దేవాయ నమః, శ్రీ రుద్రాయ దేవాయ నమః, శ్రీ ఉగ్రాయ దేవాయ నమః, శ్రీ భీమాయ దేవాయ నమః, శ్రీ మహతే దేవాయ నమః అనే 8 నామాలు అయ్యవారివి, ఇంకా అమ్మవారివి కూడా మనకి చాగంటి గారు చెప్పారు చూసారా. అవి నేను చదువుకొని ఎప్పుడైనా ఈజీగా తొందర తొందరగా చేసుకోవాలనుకున్నప్పుడు ఆ వాటితో చేసుకుంటాను. ఇంకా ప్రత్యేకంగా పూజ చేసేటప్పుడు శివాష్టోత్తరము, బిల్వాష్టకము, లింగాష్టకము, చంద్రశేఖర అష్టకము ఇవన్నీ కూడా అన్నీ కూడా చదువుకుంటూ ఉంటానన్నమాట. పంచాక్షరి స్తోత్రం ఇవన్నీ కూడా చదువుకొని స్వామివారికి పూజించుకున్నాను. ఇంకా అమ్మవారికి కూడా పసుపు కుంకుమలు సమర్పిస్తూ 8 నామాలు చదువుకున్నాను. అమ్మవారి గురించి ఒక స్తోత్రం కూడా చదువుకొని తర్వాత అన్నపూర్ణాష్టకం ఇవన్నీ కూడా చదువుకొని చిన్నగా పూజ అనేది చేసుకున్న తర్వాత అమ్మవారికి నేను కొబ్బరి దీపారాధన అంటే నారికేళ దీపారాధన వెలిగించుకోవడం కోసం అంతా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. అంటే ముందుగా మనము షోడశోపచార పూజ చేస్తున్నప్పుడు అష్టోత్తరం అవి చదువుకున్న తర్వాత మళ్ళీ మనకి పంచోపచార పూజ అనేది వస్తుందండి. ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలం, హారతి, మంత్రపుష్పం ఇవన్నీ వరుసగా వస్తాయి అన్నమాట. అప్పుడు మళ్ళీ ధూపం ఒకసారి చూపించి తర్వాత దీపం వెలిగించేటప్పుడు ఈ దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటాను. అంటే ఏదైనా ప్రత్యేకంగా దీపాలు వెలిగించాలి అన్నప్పుడు ఈ ఉపచారం వచ్చినప్పుడు వెలిగించుకుంటూ ఉంటానన్నమాట. సో ముందుగా ఎక్కడైతే మనము వెలిగించాలనుకుంటున్నామో అక్కడ శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టుకోవాలి. పద్మం ముగ్గు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. నేను శివనామాన్ని <clears throat> వేసుకున్నాను అనమాట.
విభూతితో వేసుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఇంకా ఇవాళ ప్రత్యేకంగా గంధం అరగదీసి ఉపయోగించాను అనమాట. లాస్ట్ సాటర్డే నుండి నేను ఇలానే చేస్తున్నాను, బాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే దేవాలయంలో కూడా మనం తీసుకెళ్ళింది వాళ్ళు ఉపయోగించట్లేదు. భస్మం కానీ గంధం కానీ, గంధం వెళ్ళిన భక్తులతో అరగదీస్తున్నారు. ఇంకా భస్మం ఏమో ఆవు పిడకలు తెచ్చిస్తే వాటిని కాల్చి బూడిద చేసి ఆ బూడిదని భస్మంలాగా వాడుతూ ఉన్నారనమాట గుళ్ళో కూడా. ఇది కూడా చాలా మంచిదే కదండి, కెమికల్స్ లేకుండా మనము యూస్ చేయడం అనేది. సో అలానే నేను కూడా గంధం అరగదీసి గంధం బొట్లు అవన్నీ పెట్టేసుకొని కొబ్బరి చిప్పకు కూడా గంధం బొట్లు కుంకుమ బొట్లు 5 చోట్ల పెట్టేసుకున్నాను. పెట్టుకుని ఒక పళ్ళెంలో కూడా బొట్లు పెట్టేసుకొని అక్కడ మధ్యలో పెట్టుకొని బియ్యం పోసుకున్నాను అనమాట. బియ్యం మీరు మూడు కానీ 5 పిడికెళ్ళు వేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్లో తీసి పెట్టుకున్నాను అనమాట. అవి అక్కడ పోసేసుకొని మధ్యలోకి కొంచెం పసుపు కుంకుమ సమర్పించి కొబ్బరి చిప్పను 3 కళ్ళు ఉంటాయి చూసారా, ఆ చిప్పను పెట్టుకుని నేను వెలిగించుకుంటున్నాను. నేను ఇదే ఫస్ట్ టైం వెలిగిస్తున్నానండి. ఏదైనా పొరపాటు ఉంటే కూడా నాకు చెప్పండి, ఏ చిప్పతో వెలిగించాలి అనేది కూడా. నేను చాలామంది చూడటం అయితే కింద చిప్పతోనే వెలిగిస్తూ ఉన్నారనమాట. నాకు కూడా ఒక డౌట్ అయితే ఉంది, పైన చిప్పతో వెలిగించి కిందది నైవేద్యం పెట్టుకోవచ్చు కదా అని కూడా అనుకున్నాను. కాకపోతే ఇలానే కింద దాంతోనే వెలిగించాను. 3 కళ్ళు ఉండే శివుడికి చాలా ఇష్టం అంటారు కదండి, అందుకని ఆ చిప్పలోనే వెలిగించాను అనమాట. చిప్పకు బొట్లు పెట్టేసుకొని ఆవు నెయ్యిని వేసుకొని తర్వాత 3 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా, ఒకటి తూర్పుకి, ఒకటి ఉత్తరానికి, ఒకటి ఈశాన్యానికి, 3 దిక్కులు చూస్తున్నట్టుగా పెట్టుకొని ఇంకా ఒక ఉసిరి దీపము, ఒక పిండి ప్రమిద. ఉదయం కూడా తులసమ్మ దగ్గర వెలిగించుకున్నాను, అయినా మళ్ళీ కూడా పూజ గదిలో కూడా స్వామివారికి వెలిగించాను అనమాట. ఇవన్నీ కూడా ఆవు నెయ్యిలో ముంచి అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకొని ధూపము దీపం అన్నప్పుడు దీపాలు వెలిగించి కొంచెం కుంకుమ అక్షంతలు పుష్పాలు సమర్పించి తర్వాత నైవేద్యము, తాంబూలము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇలా వరుసగా ఈ పూజ అనేది చేసుకున్నాను. నైవేద్యం గోధుమ రవ్వ ప్రసాదం అనేది 3 భాగాలుగా చేసుకొని ఒక పళ్ళెంలో పెట్టుకున్నాను. ఇంకా పానకం, వడపప్పు, పాలు, బెల్లము ఇవి మామూలుగా రోజు నేను పెట్టుకుంటూ ఉంటానండి. ఇవి అన్నీ కూడా నైవేద్యాలు పెట్టిన తర్వాత తాంబూలము, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ కూడా స్వామివారికి చెప్పుకొని మనసులో కోరిక అంటూ ప్రత్యేకంగా ఏం కోరుకోలేదు. ఇది మొదటిసారి నేను వెలిగిస్తున్నాను స్వామి, నీ గురించి నీకు ప్రీతి అని తెలిసి నీ కోసం నేను ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉన్నాను. నాకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అందరూ కూడా హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండేలాగా దీవించు స్వామి అని మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాను అనమాట. ఇలా నమస్కరించుకొని తర్వాత దీపం వెలిగించిన తర్వాత నైవేద్యం, హారతి ఇవన్నీ చూపించి తర్వాత మంత్రపుష్పం, క్షమార్పణ ఇవి వరుసగా వస్తాయి కదండి మనకి ఉపచారాలు. అవన్నీ చేసుకున్న తర్వాత కథ చదువుకోవాలి కదండి. 16 సోమవారాల వ్రత కథ అనేది ఉంటుంది. ఇది నేను యాంకర్ సంతోషి ఆవిడది వీడియో పెట్టుకొని వింటూ కథ వింటూ ఉంటానన్నమాట. ఎందుకంటే నేను పుస్తకం ఇంకా తెచ్చుకోలేదు. ఈ పూజ గురించి 16 సోమవారాలది మామూలుగానే శివ పూజ చేసుకుంటూ ఉంటాను కాబట్టి లింగాన్ని తయారు చేసుకొని నేను పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. ఇంకా కథ చదువుకోవాలని చెప్పారు కాబట్టి కథ మొబైల్లో పెట్టుకొని వింటూ ఇలానే నేను పూజ చేసుకుంటున్నాను. ఉదయము సాయంత్రము రెండు వేళలా చేసుకుంటాను అనమాట. నేను ఇది 11వ వారం చేసుకుంటున్నానండి. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇది 11వ వారం కావడం, కార్తీక మాసంలో చివరి సోమవారం. ఇలా మొదటిసారిగా నేను స్వామివారిని ఉద్దేశించి ఒక ప్రత్యేకమైన నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తున్నది కూడా నా మనసుకి చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలా దీపం వెలిగించుకున్న తర్వాత అంత హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ చెప్పాక చివరగా కథ చదువుకొని అక్షింతలు వేసుకొని స్వామివారి దగ్గర వేసుకొని పంచహారతి కూడా చూపించాను అనమాట. ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు పంచహారతి అనేది చూపిస్తూ ఉంటాను. ఇలా ఈరోజు కార్తీక మాసంలో వచ్చిన చివరి సోమవారం రోజు నేను పూజ చేసుకున్నానండి. ఈ పూజ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఈ కొబ్బరి దీపాన్ని, నారికేళ దీపాన్ని వెలిగించడం వలన మనకి ఎలాంటి పనులు అయినా ముందుకు సాగకపోవడం కానీ, ఆటంకాలు రావడం కానీ, మనం అనుకున్న కోరికలు నెరవేరకపోతే కూడా ఇలా ఏదైనా అనుకొని వెలిగిస్తే కూడా మనకు ఆ కోరికలు నెరవేరుతాయని కూడా చెప్తారు. ఇది మనం 1, 3, 5, 9 ఇలా ఎన్ని వారాలు అయినా మనం అనుకుని వెలిగించుకోవచ్చండి. లేదంటే నెలలో ఒక పౌర్ణమి రోజు అలా పెట్టుకొని కూడా వెలిగించుకోవచ్చు. సోమవారం వెలిగించుకోవచ్చు, లేదంటే పౌర్ణమి రోజు అలా అయినా మనము వెలిగించితే చాలా చాలా మంచిదనమాట. సో ఎవరైనా తీరని కోరికలు అలాంటివి ఏమన్నా ఉంటే కూడా మీరు ట్రై చేసి చూడండి. స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేసి చూడండి. ఇది ఇంకా తర్వాత ఆ బియ్యాన్ని మనము పక్షులకు వేసేసుకోవచ్చు, లేదంటే పొంగల్ వండుకొని తినొచ్చు. కొబ్బరి చిప్పను కూడా మనం ప్రసాదంగా స్వీకరించవచ్చండి. మామూలుగా ఆవుకు పెట్టడం కానీ నదిలో వదిలేయండి అని చెప్తూ ఉంటారు. మనకి ఇంటి పక్కనే నదులు అవి ఉండవు, ఆవులు కూడా మనకి సిటీలో ఉంటాం కాబట్టి ఉండవు. సో వేస్ట్ చేసే బదులు మనమే స్వామివారి ప్రసాదంగా భావించి స్వీకరిస్తే ఇంకా మంచిదని నా ఉద్దేశము. నేనైతే అలానే చేశానన్నమాట. ఇదండి కార్తీక మాసంలో చివరి సోమవారం రోజు నేను చేసుకున్న పూజ, ఇంకా ప్రత్యేకమైన నారికేళ దీపం. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్, షేర్, కమెంట్, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.